Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందో తెలుసా? 3:45 అవుతుంది. ఆల్మోస్ట్ నేను లేచి కూడా హాఫ్ అన్ అవర్ అవుతుంది. 3కి అలారం పెట్టుకొని లేచిన. ఎందుకు అనేది ఈరోజు వీడియోలో మీరే చూస్తూ ఉండండి. ఒక స్పెషల్ గెస్ట్ రాబోతున్నారు మా ఇంటికి, మా రేవంత్ కోసం. మరి ఎస్పెషల్లీ ఓన్లీ మా రేవంత్ కోసం గెస్ట్లు వస్తున్నారు. హాయ్, నమస్తే అన్నయ్య.
బాగున్నారా? బాగున్నా. ఏం చేస్తుండు రేవంత్?
కూర్చున్నాడు. Welcome.
Welcome రాసి మంచిగా. తీయాలా నువ్వు కూడా? మనల్ని welcome రాసుకుంది కదా, మనం కూడా తీసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు నేను? ఆ? అమ్మో, స్మైల్ వస్తుంది రో. టిఫిన్ తిన్నావా? కూర్చుండు కదా మంచిగా. ఒక తల్లికి తెలుస్తుంది పిల్లల విషయం అయితే. ఒక తల్లి బాధ అంటే ఈయనను చూస్తే, ఇప్పుడు ఈయన సిచ్యువేషన్ చూస్తే, నేనైతే ఈమెను అడిగితే ఇప్పుడు ఒక ఏందన్నది మనకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది చూడండి. చెప్పురా, ఈయనకి చిన్నప్పటి నుంచి అలాగే ఉందా?
చిన్నప్పటి నుంచి అట్లనే ఉంది అక్కయ్య. 6 మంత్స్ వరకు పుట్టడమే చిన్నగా ముప్పావు కేజీ పుట్టిండు, 750 గ్రాములు పుట్టిండు. సర్లే మంచిగా చేద్దాం, ఒక కొలిక్కి తీసుకొద్దాం అని చెప్పేసి మా మమ్మీ మా డాడీ బాగా ప్రయత్నం చేసి చేసి బాక్స్లో పెట్టి అట్లా ఇట్లా చేసి మంచిగా చేసినాం. మంచిగా లడ్డు లడ్డు అయిండు, బాగా అయిండు. 6 నెల 7 నెలలు వచ్చేసరికి బోర్ల పడతారు కదా, ఇక అప్పుడు బోర్ల పడతలేడు. ఇద్దరు ట్విన్స్ కదా, ఆయన బోర్ల పడుతున్నాడు, ముందుకు వెళ్ళిపోతున్నాడు, ఈయన ఇంకా
అంటే కమల పిల్లలు అనమాట వీళ్ళిద్దరు. కానీ అబ్బాయి పెద్ద అబ్బాయి బాగుండంట. ఆ 7 మంత్స్ అయినాక 6 మంత్స్కి ఆయన బోర్ల పడుతున్నంటే ఈయన పడట్లేదంట. అప్పుడు వెళ్ళిరా మీరు హాస్పిటల్కి?
అప్పుడు ఇక హాస్పిటల్ చూపించినాం. మరి ఎందుకు ఈయన ఎందుకు బోర్ల పడట్లేదు అని చెప్పేసి చూపిస్తే ఇక అప్పుడు చెప్పి దీనికి సిపి ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్పారు. ఇక అప్పటి నుంచి ట్రీట్మెంట్స్ చేస్తూనే ఉన్నాము అన్ని హాస్పిటల్స్. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నాకు ఎక్కువ ఏం తెలియదని మా మమ్మీ వాళ్ళే 4 ఇయర్స్ వాళ్ళే తిరిగారు, మా డాడీ మా మమ్మీ. ఫిజియోథెరపీ చేయించారు వాళ్ళే. రోజు డైలీ సెంటర్కి ఫిజియోథెరపీ సెంటర్కి తీసుకెళ్ళడం, చేయించడం బాగా చేసారు.
కానీ ఏమన్నా డాక్టర్ ఇంకా ఇంట్లో ఉంటాడు అన్నాడా?
ఇక అప్పుడైతే ఫిజియోథెరపీ చేపిస్తుంటే చేసారు డాక్టర్లు, ఓకే అమ్మ చేస్తాము చూద్దాం ట్రై చేద్దామని. కానీ లాస్ట్ టైం ఇక నేను కూడా చేపిస్తున్నా చేపిస్తున్నా అట్లా దాదాపుగా 8 ఇయర్స్ వచ్చే వరకు చేపిస్తూనే ఉన్నా. లాస్ట్ సడన్ గా ఆ డాక్టర్ వెళ్ళిపోయిండు, యుఎస్ వెళ్ళిపోయిండు. ఇంకా నేను మళ్ళీ చేయించలేదు. ఇక్కడ మా సార్ కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యిండు. మేము ఇది ముగ్గురం అక్కడ, ఆయన ఇక్కడ, అట్లా 8 ఇయర్స్ ఉన్నాడు ఆయన కూడా పాపం.
అయ్యో.
ఆయన ఒక్కడ 8 ఇయర్స్ ఇక్కడ ఉండి చాలా ఇబ్బంది పడ్డాడు. మేము ఇటు వచ్చేసినాం.
ఆహా.
ఇటు వచ్చేసినాక ఇక్కడ ఇక వేరే ట్రీట్మెంట్స్ అవి చూసుకున్నాము. మిషన్ కొన్నాం, సెరాకేర్ దగ్గర మిషన్ తీసుకున్నాం. ఆ మిషన్ 2,50,000 పడింది. అందులో కూడా ఏం ఇంప్రూవ్మెంట్ రాలే. సరే మళ్ళీ తిరుపతి తీసుకెళ్ళాం, బర్డ్స్ హాస్పిటల్ మొత్తం వీళ్ళది. అక్కడ తీసుకెళ్తే ఇంత సన్నగా ఉన్నాడు ఈయనకేం చేస్తారమ్మా అని చెప్పేసి అన్నారు.
అయ్యో.
సరే అక్కడ వదిలిపెట్టేసినాం. మళ్ళీ ఏకే పురోహిత్ అని ఆయన యుఎస్ డాక్టర్, ఆయన సర్జన్, ఆయన దగ్గరికి వెళ్ళినాం. ఆయన దగ్గరికి వెళ్తే ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు, డబ్బులు వేస్ట్ చేస్తారు, మంచిగా ఉన్నాడు ఆయన, ఇంకా ఇది పాడవుతాడు అని చెప్పేసి ఆయన చెయ్యనన్నాడు.
ఓ ఇట్లనే ఉండనియండి కానీ ఇంకేమన్నా చేస్తే ఆహా.
ఇట్లనే ఉంచుకోండి మళ్ళీ ఇంకా పాడైపోతాడు అని మెడిసిన్ ఇచ్చిండు ఆయన. మెడిసిన్ అయితే వాడండి, మళ్ళా కలవండి.
ఇప్పుడు మెడిసిన్ వాడతావా?
ఇప్పుడు డైలీ మెడిసిన్ వాడను. ఒక్కరోజు మెడిసిన్ వేయకపోయినా నైట్ నైటే ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి
వస్తాయి. ఓ అమ్మో. అంటే నిద్రలు వస్తుందా?
నిద్రలు వస్తుంది.
ఓయమ్మో, నిద్రలో పిడుసులాగా వస్తుంది అన్నమాట.
నిద్రలు వస్తుంది.
ఇంక ఇది ఉన్నది కాకుండా ఇంకా పిడుసు కూడా దీంట్లో. ఓహో. అంటే ఇప్పుడు ఇంకా దీనికి నువ్వు చేసేది ఇక నీ ప్రయత్నాలే ఇంకా తప్పిస్తే ఇక డాక్టర్లు ఏం చేయలేరు ఇక.
ఇక నా ప్రయత్నాలే, డాక్టర్లు అయితే ఎవ్వరు ఏం చెయ్యమన్నారు.
ఏం చేయలేరు కానీ ఇంకా నీ ప్రయత్నం నువ్వు చేసుకో అని చెప్పేసిర్రు అనమాట. కాకపోతే నువ్వు చేసే ప్లాన్ నువ్వు చేస్తున్నావు ఇక ఇట్లా ఎక్సర్సైజ్ ఇవి చేయించడం.
నేనేమో చిన్న చిన్నగా అట్లా చేస్తుంటా.
ఆ.
ఇక ఆయన ఒక్కొక్కసారి చేయనిస్తాడు, ఒక్కొక్కసారి చేయనియడు.
ఆహా.
ఆయన ఇష్టమైతే చేయించుకుంటాడు ఒక్కొక్కసారి. మెల్లి మెల్లి ఉంటుంటే ఇట్లా ప్రెస్ చేసినా కూడా చేయనియడు ఒక్కొక్కసారి.
ఆ. అంటే నొప్పులు పెడితే ఆయనకి ఏముంటుందో తెలియదు ఇక మనకు. అది మాట్లాడనీకి వస్తేనేమో నాకు ఇది అవుతుంది మమ్మీ అని చెప్తాడు.
చెప్తాడు.
ఆయనకు మాట్లాడనీకి రాదాయే, నడవనీకి రాదాయే, అట్లా ఆయన ఏం చెప్పలేకపోతున్నట్టుండు పాపం.
అదే.
చూడండి, ఒక తల్లి పడే బాధ ఇలా ఉంటుంది. పిల్లలు మనకు మంచిగా ఉంటేనే సంతోషం ఉంటుంది ఇంట్లో. ఇలా ఉంటే ఎంత బాధ ఉంటుంది, చాలా బాధ ఉంటుంది. నీకు ఛానల్ ఉంది కదారా?
నాకు ఛానల్ ఉంది అక్కయ్య, Sarika Rohit ఛానల్.
చెప్పు నీ ఛానల్ పేరు. కానీ చాలామంది నా సబ్స్క్రైబర్లు ఎంతమందిరో అంతమంది రోహిత్కి అయితే ఇక సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ ఈయనకైతే సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. ఇట్లా ఇప్పుడు మొన్న మనం మణికంఠ దగ్గరికి వెళ్ళాం కదా, మణికంఠకు కూడా అదే చెప్పిన నేను. మణికంఠ వాళ్ళకు కూడా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే మనకు పుణ్యం, మన పిల్లలకు కూడా పుణ్యమే మనం చేస్తేనైతే. నేనైతే అదే అనుకుంటున్నా ఫ్రెండ్స్, మీరు అందరు కూడా సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మేమైతే అంత దూరం నుంచి ఇంత దూరం ఎందుకు వచ్చినంటే కేవలం రేవంత్ని చూడనీకే. ఇలా ఉన్నాడు అని మెసేజ్ పెడితే నాకు చాలా బాధ అనిపించింది. నెంబర్ తీసుకొని కాల్ చేసిన, వీడియో కాల్లో చూసిన, అప్పుడు అనిపించింది అయ్యో ఇట్లుంది నేను వెళ్తాలే అనేసి వచ్చిన నేనైతే. కానీ మనందరం కూడా మీరందరూ కూడా సపోర్ట్ ఖచ్చితంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను అంత దూరం నుంచి ఎందుకు వచ్చిన అంటే కేవలం ఇలాంటి వాళ్ళని చూస్తే మనకు పుణ్యమే కదా, మన పిల్లలకు కూడా పుణ్యమే. చెప్పలేము ఎవరిది ఎలా ఉంటుందో చెప్పలేము. మనం చేస్తే సపోర్ట్ ఈయన కొంచెం ఇంప్రూవ్ అవుతాడేమో. మన ఛానల్ మనం చూసుకుంటూ ఆయన కూడా ప్రతిదీ చూస్తాడంట వీడియో ఇట్లా పెడితే, అట్లా కొంచెం ఇంప్రూవ్ అయ్యేది ఉంటుందేమో అవకాశం. దాని మూలాన మనం కొంచెం సాయం చేసిన వాళ్ళం అవుతాం కదా. ఖచ్చితంగా అందరు మాత్రం సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye.
అక్కయ్య వాళ్ళైతే వెళ్తున్నారు చూడండి, బాయ్ చెప్పుదాం.
బాయ్ సపోర్ట్ చేయండి ఖచ్చితంగా.
బాయ్ అక్కయ్య.
ఓకే బాయ్ మరి.
బాయ్ అక్కయ్య.